చందోలి గ్రామంలో జయహో బీసీ అని చెప్పి మనం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చక్రాల, కురువలదొడ్డి ఈ మూడు గ్రామాలన్నీ కూడా తాండాలు కూడా ఈరోజు చందోలికి రావడం జరిగింది. ఈరోజు బీసీల గురించి తెలుగుదేశం పార్టీ మాత్రమే బీసీల మీటింగు, బీసీల సదస్సు, అనేకమైన కార్యక్రమాల గురించి ఈరోజు బీసీల గురించి మాట్లాడుతున్నారు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి బీసీలకు చట్టం, ఈరోజు రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి మన కోసం మనం సర్పంచ్లైనాం, ఎంపీటీసీలైనాం, జెడ్పీటీసీలైనాం, జెడ్పీ చైర్మన్ అయినాం. ఈరోజు బీసీలంతా ఈరోజు తలారు లక్ష్మి ఎంపీటీసీ చందోలి గ్రామంలో ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే అది నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్లు మనకి ఇచ్చినారు కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే బీసీలు సర్పంచ్లు అయినారు, ఎంపీటీసీలు అయినారు, ఎంపీపీలు అయినారు, జెడ్పీ చైర్మన్ అయినారు. ఎందుకు ఈ రోజు బీసీల గురించి తెలుగుదేశం పార్టీ మాత్రమే బీసీల గురించి ఆలోచిస్తుంది, మరి ఏ పార్టీ లేదని చెప్పి ఈ రోజు ఈ వేదిక మీద నిలబడి సగర్వంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి కేఈ శ్యాంబాబన్న, ఈ రోజు కేఈ శ్యాంబాబన్నకి ఎందుకు ఓటేయాలని ఎవరైనా మనం అడిగితే ఒక్కటే చెప్పండి. ఈ రోజు నియోజకవర్గంలో ఈ రోజు ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాలు పనిచేశారు. కంగాటి శ్రీదేవి గారు ఎక్కడైనా ఏ ఊర్లో అయినా ఏమైనా పని చేశారంటే ఏమి పని చేయరా, ఏం చేశారంటే బీసీల మీద బీసీల మీద ప్రతి ఊర్లో కేసులు పెట్టించి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేశారు తప్ప వాళ్ళు అభివృద్ధి చేయలేదు. నిజంగా నిజంగా మీరు బీసీలకి న్యాయం చేశారని చెప్పండి, బీసీలు మాట్లాడియండి, బీసీలకి సర్పంచులు తీసుకురండి బయటికి, బీసీలని ఈరోజు తిప్పండి. వైఎస్ఆర్ పార్టీలో మేము బీసీలకి న్యాయం చేశామని చెప్పి ఎవరైనా నిజంగా మీకు రేపు పది ఇరవై రోజులుంటే ఎలక్షన్ ఉంది, ఈ ఇరవై రోజుల్లో మేము బీసీలకి ఈ ఇన్ని పదవులు ఇచ్చినాం, బీసీలకి ఇంత అభివృద్ధి చేసినామని చెప్పి ఎవరైనా ఒక్కరైనా మాట్లాడండి. మీరు బీసీలకి రంగులు పెట్టారు, బీసీలు బీసీలకి గొడవలు పెట్టారు, బీసీలు బీసీలకి కేసులు పెట్టించారు తప్ప ఏమీ మీ అభివృద్ధి లేదు. ఎక్కడ మీరు ఒక్క చుక్క నీళ్ళు ఇవ్వాలా? అరవై మూడు చెరువులకి, అరవై ఎనిమిది చెరువులకి మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కె కృష్ణమూర్తి గారు రెండు వేల పద్దెనిమిదిలో జీవో తీసుకొచ్చి పనులు మొదలు పెడితే ఈ రోజు కూడా ఆమె మొన్న వచ్చినటువంటి కృష్ణగిరిలో జగన్మోహన్ రెడ్డితో డోన్లో చెరువుకి నీళ్ళు వస్తున్నాయి చూసుకోపోండి అని చెప్పా. ఏ చెరువు నిండింది? అన్ని లీకులు లీకులు చేసి ఈ రోజు చెరువు కాంట్రాక్ట్ దగ్గర అభివృద్ధి చేయమంటే కమిషన్ల కోసం గొడవలు చేసి ఈ రోజు పైప్ లైన్ ఎంత ఎవరు కూడా ఏ అధికారి కూడా అభివృద్ధి కూడా ఈరోజు పైప్ లైన్ శూన్యం, ఎక్కడ కూడా ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం బీసీల కోసం ఈరోజు మేము నలకదొడ్డి గ్రామం మాజీ సర్పంచ్ గా ఈరోజు ఇక్కడ ఉన్నామంటే తెలుగుదేశం పార్టీ మనకి రిజర్వేషన్ లేకుంటే ఎవరు కూడా మనం మేము సర్పంచ్లు మేము ఎంపీటీసీలు అని చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఇద్దరు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబన్న, ఎంపీగా మన పంచలింగ నాగరాజు గారు ఎంపీగా ఇద్దరు కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మాకు ముఖ్యంగా చందోలి గ్రామం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా నాయన చందోలి గ్రామంలో మూడు సంవత్సరాల పాటు ఇక్కడే ఉన్నాడు. మా పెద్దనాయన హుసేనప్ప చనిపోతే నలదిద్ది రంగన్న మా నాయన పేరు. మాకు చందోలంటే మా ఊరు తర్వాత చందోలంటే చాలా ఇష్టం అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.